హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా రేషన్ కార్డు లేని వారికి మరో గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామంటే గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రేషన్ కార్డు లేని వారికి శుభవార్త. రేషన్ కార్డులతో సంబంధం లేకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలో రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో కొత్త కార్డులను ఇచ్చే అంశంపై కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. ఆదాయంతో సంబంధం లేకుండా అందరికీ ఈ పథకాన్ని వర్తింపు చేయాలని ప్రభుత్వం యోచిస్తుందట. ఈ స్కీములో ప్రస్తుతం 1670 రకాల చికిత్సలు అందుబాటులో ఉండగా త్వరలో మరో 100 చికిత్సలను చేర్చాలని నిర్ణయిస్తున్నట్లు సమాచారం. చూశారు కంటే మొత్తం మీదుగా రేషన్ కార్డుతో పని లేకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అయితే త్వరలో కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ పేరుతో కొత్త కార్డులు ఇచ్చేందుకు అయితే కసరత్తు అయితే చేస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే 1670 రకాల చికిత్సలు అందుబాటులో ఉండగా త్వరలో మరో 100 చికిత్సలను చేర్చాలని నిర్ణయిస్తున్నట్లుగా తెలుస్తుంది తెలంగాణ సర్కార్. చూశారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.